వచ్చినాయ్ ఒక రోజు ఏమో ఐరన్ ఐరన్ చిన్న చిన్న ఐరన్ ముక్కలు వచ్చినాయంట సార్ ఒక రోజు రాళ్ళు వచ్చినాయంట ఒక రోజు ఇట్లా డైలీ చూడండి సార్ అసలు బాయిల్ అయిందా సార్ ఇంత ఎంత గింజలు గింజలు ఉంది రైస్ ఎలా తింటారు సార్ పిల్లలు తీసుకొచ్చాను సార్ పిల్లలు తీసుకొస్తుంటే కూడా భయపడుతున్నారు చెప్తే ఏమవుతుందో సార్ త్రీ డేస్ బట్టలు కొత్త ఇంటి దగ్గర వాష్ చేసుకొని తీసుకొస్తున్నారు సార్ నేను హైదరాబాద్ నుండి వచ్చాను సార్ ఇప్పుడు బట్టలు తీసుకెళ్తాను మళ్ళీ నెక్స్ట్ వీక్ బట్టలు తీసుకొని వస్తాను సార్ వాటర్ వాష్రూమ్ వెళ్ళడానికి కూడా మమ్మీ వాటర్ లేవు మమ్మీ వాష్రూమ్ వస్తుంది అని చెప్పాను సార్ నాన్న వాటర్ అయిపోతే ఎట్లా వెళ్తాను పాలెం పిచేశం సార్ మా బాపని పట్టేసుకుంది మీరు మీరు సార్ 2 టైమ్స్ వచ్చినప్పుడు ఒకసారి అడిగాను మా హస్బెండ్ కూడా వచ్చినప్పుడు ఒకసారి అడిగారు ఒస్తా యోస్తా యోస్తాని అంటున్నారు వాళ్ళకి కడిగితే ఆర్సిఓ కంప్లీట్ ఇచ్చాము మా చేతలేం లేదు సార్ కంప్లీట్ కూడా వీక్ మొత్తం దోమలు ఇవన్నీ కుడుతున్నాయి కొన్ని కొన్ని క్లాసెస్ అయితే పగిలిపోతున్నాయి పగిలిపోయినాయి దాంట్లో నుంచి ఈగలు దోమలు అన్ని వస్తున్నాయి కరెంట్ కూడా మధ్య మధ్య నైట్ లో పోతుంది వాటర్ ట్యాంకర్స్ ఈవినింగ్ ఈవినింగ్ ఫుడ్ ఎలా ఉందా అస్సలు బాగా అంత బురుగు అవుతున్నాయట